హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ ఏంటంటే ఉదయాన్నే లేచి ఇల్లు చిమ్మేశాను. ఎందుకు చూపిస్తున్నానంటే నేను మళ్ళా డ్యూటీ నుంచి వచ్చేసరికి మా ఇల్లు ఎలా ఉంటుందో మళ్ళీ చూపిస్తానమాట. అంత భయంకరంగా చేస్తారు మా పిల్లలు. ఇంకా తర్వాత ఏంటంటే నేను ఇక్కడంతా కూడా ఇలా ఉందనమాట. అయితే ఇంకా రైస్ పెట్టుకుంటున్నాను. ఒకేసారి కడిగి పెట్టేసాను నిద్రలేగానే. ఇంకా రైస్ పప్పు చేద్దాంలే అని చెప్పని పప్పు ఈ రెండు అయితే నానబెట్టేసాను. ఇంకా నానబెట్టి రైస్ ఏంటంటే ఇంకా ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఇంకా పప్పుకొచ్చి నిన్న నేను చెప్పా కదా, నిన్న నేను ఎగ్గు ఒక్కటే చేసాను కదండి, కూరగాయలు ఏం లేవన్నమాట అస్సలు నీళ్ళు. ఆనియన్స్ కొన్ని ఉన్నాయి, అయితే ఆనియన్స్ కూడా తేవాలి. ఇక్కడ టమాటాలు ఉన్నాయి, టమాటాలు రెండే రెండు ఉన్నాయని చెప్పా కదా, ఇగో ఈ రెండు టమాటాలు అనమాట. ఇంక సరే నేను ఏంటంటే ఒక్కోసారి అండి కూరగాయలకి వెళ్ళలేకపోయానంటే అసలుకి ఎలా అంటే ఈ ఎండలకు కూడా నేను బయటకు వెళ్ళలేకపోతున్నాను, ఉబ్బేసేస్తుందండి బయటకు వెళ్ళాలంటేనే ఈ ఎండకి అలా భయం వేస్తుంది. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంక కూరగాయలు కూడా ఏం తేలేదనమాట. ఒక్కోసారి ఉంటాయి కానీ ఒక్కోసారి పూర్తిగా అయిపోయేదాకా నేను అలాగే ఉంటాను, వెళ్ళను అనమాట కూరగాయలకి. అటువంటి సిచ్యువేషను ఇప్పుడు ఈ వీక్ ఉందనమాట. సరే అని చెప్పని ఇంకా ఇద్దాం ఇట్లా ఆ రెండు టమాటాలు మిగిలాయి కదా, ఇంకా అది ఒక ఆనియన్ కట్ చేశాను. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెమే వేస్తున్నాను, పిల్లలు మళ్ళీ కారం అంటారు. అందువల్ల ఏంటంటే ఈ మధ్య అయితే పిల్లల కోసం అస్సలు కారం తగ్గించాను. కానీ మా పెద్దోడు మా చిన్నోడు కూడా మొన్న మా పెద్దోడు ఏంటంటే కారం తింటూ ఉంటే నోటికి ఏం సహించక సరే వీడు కూడా అంటే నోటికి ఏమని కాదు పాపం ఇంట్లో స్నాక్స్ లేక ఇంకా వాళ్ళు అలా తింటున్నాడు వాడు. ఇంకా చిన్నోడు కూడా అండి కారం వేసుకొని తింటూ ఉన్నాడు అనమాట. ఏంటంటే మార్నింగ్ 8:30 అయిపోతుంది, ఈడేమో లేయట్లేదు. ఇంకా మా పెద్దోడు వచ్చి లేపితే ఇంకా లేచి వచ్చి మళ్ళీ హాల్లో నిద్రపోతున్నాడు ఆయనైతే. అలాగే కూడా ఆల్మోస్ట్ 9 దాకా పడుకొని ఉన్నాడు. ఇంకా ఇద్దరు తాలింపు అయితే వేస్తున్నాను పప్పులోకి. ఎందుకులే మళ్ళీ దబర్లు చేయడం అని చెప్పని ఇలా ఒకటి తీసుకొని ఇంకా దానిలోనే పోపు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే ఆనియన్స్, తెల్లగడ్డలు ఇంకా అవన్నీ కూడా పక్కనే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఇంకా ఇద్దరు ఇలా అయితే వేస్తున్నాను. కరివేపాకు ఏమో అయిపోయింది, ఇంకా మా ఫ్రెండ్ తెచ్చేస్తుంది కరివేపాకు. ఈ ఎండలకి ఏంటంటే అన్నీ వాడిపోతున్నాయి అనమాట. ఇంక సరేలే అని చెప్పని ఇంకా తన దగ్గర అడిగి తెప్పించుకోవాలి, అయిపోయింది. ఇదేంటంటే నేను ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటాను, ఉంటుందండి, చాలా రోజుల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దో అలాగా పసుపు ఏంటంటే నేను దీంట్లో వేయలేదు, ఎప్పుడు పసుపు దీంట్లో తాలింపులు వేస్తాను కదా, కానీ ఈసారి వేయలేదనమాట. ఎందువల్లంటే పప్పులో ఆల్రెడీ వేసేసాను. దబర్ల పప్పు ఉడకబెడితే నేను దబర్లు అయితే ఖచ్చితంగా వేస్తాను. ఓన్లీ కుక్కర్లో మాత్రమే ఎందుకో నాకు పసుపు వేయను అనమాట నేను, అదంతా పచ్చగా అయిపోతుంది అనేది ఒక ఇది, అందువల్ల నేను దానిలో అయితే అస్సలు వేయను అనమాట. ఇంకా దీంట్లోనే ఇలా తాలింపు చేసుకుంటూ ఉన్నాను. అలాగే దీనిలోనే కొంచెం అంత ఇంగు ఉంటుంది కదండి, ఇంగు కూడా ఏంటంటే ఇలా ఆయిల్ ఉంటుంది కదా, దీంట్లోనే ఏగితే బాగుంటుందిలే అని చెప్పి అనేసి ఇంక దీంట్లోనే కొంచెం ఇంగు కూడా వేసేసుకున్నాను. తర్వాత పప్పు అండి, పప్పు కలిపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, కొంచెం అంత వాటర్ పోసుకొని ఇద్దో ఇలా తాలింపు అయితే దానిలో వేసుకుంటున్నాను అనమాట. బాగా వేగిపోయింది తాలింపు. ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు ఏంటంటే ఇంకా టైం అయితే అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనమాట టైము. ఎందువల్లంటే ఇంకా పిల్లలకి కూడా మా ఫ్లిప్కార్ట్ ఆర్డర్ పెట్టారండి, ఇంకా స్నాక్స్ రాలేదు. ఇంకా వెళ్ళేసి ఇలాగా స్నాక్స్ కొనిచ్చాను, ఒక డ్రింక్ బాటిల్ కూడా తీసిచ్చాను వాళ్ళకి. ఇంకా టిఫిన్ లేదనమాట ఇంట్లో, టిఫిన్ కూడా బయటేనండి. టిఫిన్ తెచ్చాను. ఎందుకో చెప్పా కదా ఒక్కోసారి అయిపోయానంటే ఇంకా ఇలా అవుతుంది. కానీ టిఫిన్ అస్సలే లేట్ అనుకుంటే ఇంకా గేట్ వేసారు. 2-3 ట్రైన్స్ అయితే పోయినాయండి. ఇది ఎక్స్ప్రెస్ అనమాట. ఎంత స్పీడ్లో వెళ్తుందంటే అసలు అక్కడి నుంచి అది ఎంత స్పీడ్లో వెళ్తుంటే అక్కడి నుంచి దుమ్ము మొత్తం మన మీద పడుతుంది అనమాట. అంత డెడ్ స్పీడ్ అనమాట ఇది. ఫస్ట్ ఒక ట్రైన్ అస్సలు చెమటలండి, ఇంకా చెమటలు కారుతూనే ఇంకా ఆ ట్రైన్ మళ్ళీ ఇంకో ట్రైన్ ఎలాగో ఇది చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా చూసారా వెనకాల కూడా ఎలా ఉన్నారో జనాలు. ఇంకా అలా వచ్చేసాము. ఇది రిటర్న్ అనమాట బస్ అండి. ఇది చూపించడానికి రీజన్ ఉంది, నేను యాక్చువల్గా షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఏంటంటే నేను బస్సు ఎక్కేటప్పటికి వెళ్ళేటప్పటికి ఎండ ఉందనమాట. అంటే అదే చెప్తారు కదా ప్రకృతి అనేది ఎలా మార్పులు చెందుతుందంటే ఇక్కడ చూడొచ్చండి. జస్ట్ ఒక 15 నిమిషాల్లో ఎంత మార్పు చెందుతుందో చూడొచ్చు. ఇక్కడ చూసారా మేఘాలు ఉన్నాయి, కొంచెం అంత లైట్గా, అంటే ఎక్కువ ఎండ అనిపించలేదు, లైట్గా ఎండ ఉన్నాయి. మేఘాలు కొన్ని నల్లగానే మూసుకొని ఉన్నాయిలేండి. ఇది శ్రీ సిటీ రూట్ అనమాట. ఇట్లాగా ఇక్కడ టర్న్ అవుతుంది బస్ అయితే. అయితే ఇలాగా వస్తున్నాం కదా మేము, అలా ఉందన్నమాట వాతావరణం అయితే. సరే అని చెప్పని ఇంకా నేనేంటంటే బస్సు ఇంకా ఆగుతుంది అని చెప్పా కదా, ఇంకా అలాగా ఇదో ఈ సర్కిల్ ఇది మొత్తం అనమాట శ్రీ సిటీ సర్కిల్ అండి. ఎంత పొడిగా ఉందో కదా వాతావరణం అయితే. అయితే చిత్రంగా అయితే వర్షం అయితే అప్పటికప్పటికి సడన్గా పడింది అనమాట. ఎలాగో చూడండి, మీరే చూడండి ఎలా పడింది వర్షము. ఇంకా బస్సు వచ్చేసి ఇద్దరు కంపెనీ దగ్గర ఉంది. ఇక్కడ చూసారు ఇక్కడ నల్ల మేఘాలు అయితే వచ్చేస్తున్నాయి, భయంకరంగా వచ్చేస్తున్నాయి. అప్పటికప్పటికి చీకట్లు కమ్ముకున్నాయండి. ఇంకా ఎండ కూడా తగ్గిపోయింది చూసారా వాతావరణము అలా ఉంటుందన్నమాట. ఇంకా లైట్ చినుకులు పడుతున్నాయి. ఈరోజైతే యాక్చువల్గా అయితే బస్సు అయితే ఉంటుందంట. ఇంకా వాళ్ళకి తెలియక వాళ్ళు ఎవరో కంపెనీ వాళ్ళు చెప్పలేదని తెలియక బస్సు అయితే తీసుకొచ్చారు. యాక్చువల్గా లేకపోతే నేను ఈరోజు ఆటోకి వెళ్ళాల్సింది, ఆటోకి గాని ఉంటే తడిచిపోయి ఉండేదాన్ని అనమాట. అంటే వర్షం అలా పడిందండి. ఇంకా హైవేలో కదా ఎక్కడ నుంచోడానికి ఉండదు మాకు, ఆపోజిట్లోకి వెళ్ళాలి నేను, ఆపోజిట్ రోడ్లోకి వెళ్ళి ఎక్కాలన్నమాట.
ఇంకా అలాగా ఇంకా అయితే ఇదో చూసారా, గాలి చూసారా, గాలి కొడుతుంది. అలాగే వాన కూడా చిన్న చిన్న చినుకులు అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అట్లా ఉందండి చల్లగా, చల్లటి గాలి. నిమిషాల అదే చెప్తారు కదా, నిమిషం వ్యవధిలోని. అలాగే ఇంతకు ముందు కూడా మనం చూసాం కదా, వాటర్ ఫాల్స్కి వెళ్తే అసలు వరద చూసారా, ఏదో ఊర్లో అండి వరద చూసారా, చిత్తూరు జిల్లా చెన్నై సైడ్ అనమాట. ఎంత బీభత్సంగా వచ్చింది ప్రకృతి విలయం అంటారు కదా, అలాగా తెలియకుండా అలాగా వచ్చేస్తుంది అనమాట ఆ విలయం అనేది. అప్పటికి దాంట్లో కూడా పాపము ఆ వాటర్ ఫాల్స్లో కూడా ఒక అబ్బాయి అయితే చనిపోవటం జరిగింది. పాపము చిక్కుకున్నాడంట. వాళ్ళకి తెలియక ఎప్పుడు మనం వెళ్తామండి ఒక ప్లేస్కి, ఇంకా అది బాగుంది ఆహ్లాదిస్తామని వెళ్తాం కదా, చనిపోతామని వెళ్ళాం కదా. అలాగా వాటర్ ఫాల్స్కి వెళ్ళి పాపం సడన్గా చనిపోయాడంట ఒక అబ్బాయి. ఇదో చూసారా వర్షం చూసారా ఎలా పడిందో. ఇదేంటంటే మీరే చూస్తున్నారు కదా, ఇలా ఇలా షూట్ చేశాను. ఎంత వాన అంటే 5 మినిట్స్ వరకు అయితే వాన అనమాట. మేము కిటికీలు కూడా వేసేసాను నేనైతే. అంత బీభత్సంగా పడుతుందండి వాన 5 మినిట్స్. అదే వాన ఒక 1 అవర్ పడిందంటే ఇంక అంతే, అక్కడ మంచి వాటర్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అలాగ పడుతుంది వర్షం అయితే. అలా ఉంది వాతావరణం అండి, చిత్రంగా ఉంది వాన అయితే. మరలా వచ్చి సమ్మర్ కదండి, ఎండలు ఎలా కాస్తాయి కదా, కానీ ఇలా వర్షాలు అనమాట. కానీ వర్షాలు కూడా ఏంటంటే కంటిన్యూగా పడితే మనకి వాతావరణం చల్లబడుతుంది. కానీ ఇది అలా కాదు, కొంచెం కొంచెం పడుతుంది. ఇక్కడ ఏంటంటే నాకు చెమట చిరాకు అన్నీ వస్తున్నాయి. ఇంకా తర్వాత ఏంటంటే చల్లగాలి వస్తుంది. అక్కడ వరకు వాతావరణం కూడా చల్లగా అయిపోయింది అనమాట వాతావరణము. అయితే ఇలా కిటికీ తీసాను. ఇదేంటంటే మీకు వెళ్తుర్లేదు కదా, అందువల్ల సరిగ్గా కనిపించట్లేదు. అప్పటికి లైట్ లైట్ చినుకులు 5 మినిట్స్ రెండు వర్షం పడింది, ఎక్కువ కూడా పడలేదనమాట. అయితే కిటికీ తీసాను. కిటికీ తీసిన తర్వాత ఇలా వాన అయితే కొంచెం లైట్ చినుకులు వాన వెలిచింది. ఆ తర్వాత వాటర్ చూసారా, వాటర్ పారేలాగా వర్షం పడింది అనమాట. హైవే రోడ్డు మొత్తం చూసారు. అప్పుడు 5 మినిట్స్ ముందేమో పొడి పొడిగా ఉన్న రోడ్డు, ఒక 5 మినిట్స్ బ్యాక్ అంతే జస్ట్ వర్షం పడింది. ఇంకా ఇలా అనమాట. అంతే కలికాలం అనేది అంటారు కదా, కలికాలం అంటే ఇలా చిత్ర విచిత్రంగా వాతావరణం కూడా మనుషుల్లాగే ఉందన్నమాట. మనుషులతో పోల్చకూడదులేండి వాతావరణాన్ని, మనుషులు తగ్గట్టే వాతావరణం కూడా చేస్తుంది అలాగా. ఇంకా ఇలాగుందండి వాతావరణం అయితే. తర్వాత ఏంటంటే ఇంకా బస్సు అయితే మూవ్ అయింది. మూవ్ అయిన తర్వాత కొంచెం మధ్యలో చూసారా, ఇక్కడైతే అస్సలు వానలేదు, చాలా పొడిగా ఉంది. అంటే జస్ట్ మేము బయలుదేరేటప్పటి నుంచి కొంచెం ముందు కంటే ఒక హాఫ్ కిలోమీటర్ వ్యవధిలోనే మళ్ళా వర్షం పడలే. ఆ తర్వాత మళ్ళా వర్షం పడింది ఆ హాఫ్ కిలోమీటర్ వ్యవధిలో. అంటే ఒక ఊరు కూడా కదండి, ఒక 15 నిమిషాల జర్నీలో ఒక చోట వర్షం పడింది, ఇంకొంచెం మేమున్న చోట వర్షం పడింది, కొంచెం ముందుకెళ్తే అక్కడ వర్షం లేదు. ఇక్కడ చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, ఇక్కడ వర్షం లేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే, ఇంకొంచెం ముందు వ్యవధిలో వెళ్తే మళ్ళీ అక్కడ వర్షం ఉంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందు వ్యవధి అంటే ఇంకా సూళ్లూరుపేటకు వెళ్తే అక్కడైతే అస్సలు వర్షం లేదు. ఇది చూసారా ఎలా ఉందో అసలు చాలా అంటే చాలా తమాషాగా ఉందండి వాతావరణం అయితే. అస్సలు అర్థం కావట్లేదు అనమాట. నేను అంటుంటాను కదా, మీ ఇంటి మీద పడుతుంది నెక్స్ట్, నెక్స్ట్ మా ఇంటి మీద అలాగా మా పక్కింటి అమ్మాయి ఇంటి అమ్మాయి చెబితే, ఆ అమ్మాయి చెప్పింది హైదరాబాద్లో ఉండిందంట, మా పోయిన వారం అంతా ఉండింది లేండి తను 2 వారాల క్రితం. వెళ్తేనంట అక్కడ అప్పుడు చెప్తుంది, అక్కడ కూడా అంతే ఆంటీ, ఆ గొంతులో పడితే ఈ గొంతులో పడట్లేదు, అలా ఉంది వాతావరణము, అదే వర్షము అట్లా చెప్పిందండి. చూసారా ఎంత చిత్రంగా ఉందో వాన అయితే అలా ఉందన్నమాట. చూసారా ఆ మధ్యలో మీకు పొడి పొడిగా వాతావరణం చూపించా కదా. ఇంకా కొంచెం ముందుకు వచ్చేటప్పటికి ఇక్కడ చూసారా వాతావరణం ఎలా ఉంది. ఇక్కడ కార్ యాక్సిడెంట్ చూపించాను మీకు ఇంతకు ముందు నేను. ఇది ఇక్కడ చూసారా ఎంత పొడిగా ఉందో అలా అన్నమాట. ఈ హైవే మీద అయితే నా జర్నీ ఆల్మోస్ట్ ఆల్ 13 సంవత్సరాలండి నాకు. అందుకే ఈ హైవే మీద ఎంత జాగ్రత్త, నేను ఒక బైక్ వేసుకొచ్చినా కానీ స్కూటీ వేసుకొచ్చిన డ్యూటీకి ఆ సర్కిల్స్ కానీ ఎక్కడెక్కడ ఎలా వెళ్ళాలి అంత జాగ్రత్తగా వస్తాను. చెప్తాను మనం ఎంత జాగ్రత్తగా వచ్చినా మనం టైం బాగాలేదంటే ఇంకా గుద్దేసి వెళ్ళమని గ్యారంటీ అయితే లేదనమాట. అలా ఉంటుంది. ఆ సర్కిల్లో ఎన్ని యాక్సిడెంట్లు చూస్తుంటారు నేను అంత ఆ హైవేలో అలా ఉంటుందన్నమాట. అయితే చూసారా ఇక్కడ చూసారా అస్సలు వాన లేదనమాట, అస్సలు అంటే అస్సలు లేదు. సూళ్ళూరుపేటకైతే ఎంటర్ అయిపోయాను నేను. అలా ఉంటుందన్నమాట వాన, పొడి పొడిగా, కాకపోతే ఎండ లేదు కానీ బాగా చల్లబడినట్టుగా బాగుందన్నమాట వాతావరణం అయితే. అంటే చల్లబడిన ఉబ్బేస్తుందన్నమాట వర్షానికి, అలా ఉందండి ఈ వాతావరణం మొత్తము. ఇదో ఇంకా తర్వాత ఇక్కడ వాటర్ చూసారా ఎంత ఇక్కడైతే చల్లగా వస్తుంది, ఎంత ఎండాకాలమైనా కానివ్వండి. ఇక్కడ చాలామంది అయితే ఎండాకాలం చాలా కూర్చొని ఇంకా సేద తీరుతూ ఉంటారు. అంటే చల్లగా వస్తుంది, వాటర్ ఉన్నాయి కదండి, కాలంగి నది అంటారనమాట దీన్ని. ఇట్లాగా భలే ఉంటుంది, ఇక్కడ చల్లగా ఉంటుందండి, చాలా చల్లగా ఉంటుంది. అయితే ఇక్కడ చంగాలమ్మ తల్లి గుడి ఇంకా అలా వస్తున్నాం కదా, ఇంకా లైట్గా అయితే నేనైతే షూట్ చేశానమాట. ఇదండి వాతావరణం పరిస్థితి. ఈరోజు వాతావరణం గురించి చెప్పి మీ బుర్ర అయితే తిన్నట్టున్నాను నేను. తర్వాత ఎందుకు చెప్పా కదా, నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి వాతావరణం చూపిస్తున్నాను మీకు. మా పిల్లలు చేసిన అల్లకల్లోలము ఇట్లా ఉంటుందన్నమాట. ఏదో అన్నీ ఇక్కడే వదిలేశారు. ఇంకా అన్నం కూడా తిన్నారు. అన్నం మొత్తం కింద అనమాట పడిపోయింది ఎండకు, అది కూడా ఎండిపోయింది. ఇంకా అలా ఉంటారు. నా పరిస్థితికి ఏంటంటే నా సిచ్యువేషన్ ఇంకా పిల్లలకి ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు లేరండి. దేవుడి మీద భారం వేసి ఇంకా నేను ఇలా పిల్లల్ని సాకుతున్నాను. అలా అనేసి ఇంకా నేను కేర్లెస్గా అంటే కేర్లెస్గా ఏం వదలను. పాపం మా ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు పట్టించుకుంటారు, పిల్లల్ని కొంచెం గమనిస్తూ ఉంటారు అనమాట. నేనేమంటే ఇంకా పిల్లలకి ఫోన్ కూడా చేస్తూ ఉంటాను. వాడు కూడా నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా జాగ్రత్త నాన్న అని చెప్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే మా పిల్లలకి ఇంకా రెడీ అవ్వండిరా అని చెప్పనేసి నేను అదో మా చిన్నోడిని రెడీ అవ్వమని చెప్పేసి ఇంకా వాడికి బట్టలు అవన్నీ వేసేసి ఇదో షాప్కి వెళ్దాం నాన్న అనేసరికి వాడు నిద్రపోయి లేచాడు. నేను పడుకుంటాను కదా, నాతో పాటు పడుకొని లేచాడనమాట. వాడు కూడా చాలాసేపు పడుకున్నాడు, ఇంకా లేచేశాడు. నేనేమంటే ఇదో ఈ పెద్దోడేమో ఆడుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళేసి ఇంకా రాలేదు. నేను ఇంకా ఈలోపు ఇల్లు అవన్నీ చిమ్మేస్తున్నాను. వీళ్ళ పిల్లలకి ఇంట్లో ఏం లేవు. అది కాకుండా పాలు కూడా లేవు అనమాట. 2 డేస్ అయిపోతుంది. పిల్లల కోసం పాలు తెస్తాంలే. పాపం పిల్లలు పాలు అడుగుతున్నారని నేను ఒక్కోసారి తేను అనమాట పాలు. ఏం చేస్తామండి, ఆర్థిక పరిస్థితి అలా ఉందనమాట. ఇంకా సరేలే అని చెప్పని తెచ్చాను. ఏదో ఇల్లంతా చిమ్మేస్తున్నానండి. వీళ్ళు తినేసిన కాగితాలు ఇవన్నీ చూస్తారు, ఇక్కడంతా పెట్టేస్తున్నారు. ఇల్లు కూడా తుడిచేస్తాములే అని చెప్పని ఇంక ఇల్లు కూడా తుడిచేయాలన్నమాట. ఇంకా ఇలాగ జరుగుతుందండి. ఒక్కోసారి పరిస్థితులు అలా ఉంటాయి. ఎప్పుడు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా పరిస్థితులు అనేవి. అంటారు కదా, మనకు చెప్పిరావు కదా పరిస్థితులు. అట్లాగా వచ్చేసాడండి మా వాడు. ఇంకా వెళ్ళి స్నానం చేయరని చెప్పాను. ఇంకా స్నానం చేశాడు. వీడికి కూడా కోటింగ్ పడింది. నేను అదే చదువుకోకుండా ఇలా ఇంకా చదువు అనేది అడుగుతూనే ఉంటానండి. వాళ్ళకి చిరాకు వస్తుంది, కానీ ఎప్పటికప్పుడు చదువుకుంటారులే అని చెప్పని ఇంకా చదువు అని అడుగుతూ ఉంటారు. మా నాన్న కూడా నన్ను అలాగే అడిగేవాడు, కానీ చిరాకు తెప్పించేవాడు కాదు. చదువుకోమ్మా చదువుకోమ్మా చదువుకోవాలి, ఆటలు ఇవి కాదు, నువ్వు పని చేయకపోయినా నాకు పర్వాలేదు, నువ్వు చదువుకుంటేనే చాలు అనేవాడు అనమాట. అమ్మ చనిపోయినా కానీ నేను నిజం చెప్పాలంటే ఒక్క పని చేసేదాన్ని కాదండి ఇంట్లో. నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే చేసేదాన్ని. పాపం మా నాన్న ఇంకా అలాగే అసలు అడిగేవాడు కాదు, నువ్వు పని చేయలేదు ఏంటి అని అంటే నేను చదువుకుంటున్నాను కదా, అందువల్ల పాపం మా నాన్న అడిగేవాడు కాదండి. ఇంకోసారి మా నాన్నే చేసుకునేవాడు. అలాగ ఉండేది నా సిచ్యువేషన్. అలాగే నేను కూడా నా కొడుకుని చదువు నాన్న అని చెప్తాను, నా కోసం కాదు, ఇంకా తర్వాత నీ కోసమే నాన్న. ఇప్పుడు మేము అరుస్తున్నామంటే మీకు బాధగా ఉండొచ్చు, ఇంకా కానీ ఆ తర్వాత నీకు ఆ బాధలు అనేవన్నీ పోయి నువ్వు ఒక జాబ్ చేసావంటే నీకు ఈ బాధలన్నీ తగ్గిపోతాయి నాన్న అని ఇలా చెప్తానమాట నా కొడుక్కి.
అదండి. అయితే ఇంక ఇదేంటంటే ఇక్కడంతా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. ఇల్లు హాలు మొత్తం తుడిచేస్తూ ఉన్నాను నేను. మా వాడేమో వచ్చేసి నా దగ్గరే, ఇంకా వాడు ఏంటంటే చిన్నోడు కదండి, ఇంకా నేను పని చేస్తుంటే కామ్గా కూర్చోరంటే కూర్చొని నాకు ఎదురుగా కూర్చొని ఉండాలన్నమాట. పిల్లలకి కూర్చుంటే కూర్చున్నాడండి. తర్వాత అక్కడ ఏవో ఒకటి కలిపెట్టేసి కిందేస్తాడు అనమాట. వీడి దిండ్లని ఇవన్నీ కిందేస్తాడు. నాకేం కోపం వస్తుంది. కోపం వచ్చినా కానీ ఇంకా అలాగే ఉంటాను నేనైతే. చిరాకు వస్తుందండి ఒక్కోసారి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా ఇంత నీట్గా పెట్టుకుంటాను కదా, ఇంకా వీళ్ళు వచ్చేసి ఇంకా అవన్నీ ఇసిరేస్తూ ఉంటే అసలు ఎందుకులే ఇంకా అలా ఉంటుంది. చూసారు కదా మార్నింగ్ ఎలా ఉంది. ఇంకా ఎలాగో నా అదృష్టం ఏంటంటే కొంచెం అంట్లు అవన్నీ కొంచెం తేలేదనమాట వాళ్ళు. నాకు నేనేంటంటే మార్నింగ్ అంట్లు తోడు అది కాకుండా గ్లాసులు కింద ఉన్నాయి కాబట్టి మన వాళ్ళకి కనిపించలేదు. లేకపోతే కనిపించిందంటే వాళ్ళు ఏంటంటే తాగేసి హాల్లో ఒక గ్లాస్ పెడతారా, మళ్ళీ వెళ్తారు, ఇంకో గ్లాస్ తెస్తారు, అది పెడతారు, మళ్ళీ వెళ్తారు. అలాగా మొత్తం అయితే పేర్చి పెడతారనమాట. సరే గ్లాసులు అయిపోతే మళ్ళీ గిన్నెలు ఉంటాయన్నమాట కొంచెం అందుబాటులో, మళ్ళీ ఆ గిన్నెల్లో తాగుతారు వాటర్. అలా చేస్తారండి వీళ్ళు, అలాగే చిరాకు తెప్పిస్తారు. ఇదో ఇంకా వీళ్ళు ఏంటంటే మా చిన్నాడు చూసారా ఇంకా ఆడుకుంటూ అలా ఉన్నాడు వాడేమో. మా పెద్దోడు ఇంకా దేవుడికి పెడుతున్నాడు, వాడికి వచ్చేసింది పూజ చేయటము. నేను ఒక్కోసారి నా ఓపిక లేకపోతే ఇంకా వాడి చేత చేపిస్తానండి. ఇంకా మా చిన్నోడు వాడు స్కెచ్ పెన్నులు తీసి దాచిపెడుతూ అలాగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇద్దో బయటకైతే వెళ్ళొచ్చామన్నమాట. వెళ్ళొచ్చిన తర్వాత పాలు అయితే ఇలా తీసుకున్నాను. 3 లీటర్స్ తీసుకున్నాను పాలు. గేట్ అవతల అక్కడ పాలు బాగుంటాయండి. వాళ్ళు ఏంటంటే అవి ఇవి కలపకుండా వాళ్ళు పాలు బాగా అమ్ముతారు కాబట్టి అందరూ నమ్మకంగా వాళ్ళ దగ్గరికి అయితే పాలకి వెళ్తారనమాట. ఇంక నేను పాలు తెచ్చాను. ఇవేంటంటే పాపం పిల్లలకి నేను బయట కూడా ఏం స్నాక్స్ తీసివ్వలేదు, ఏవో బజ్జీలు తీసుకున్నాను. పెద్ద బాబు ఏంటంటే ఇది ఆనియన్స్ అవన్నీ వేస్తారు కదా దానిలో, అదే ఆనియన్స్ వేసి నిమ్మకాయ అవన్నీ పిండుతారు కదా, ఆ బజ్జీలు తెచ్చుకున్నాను నేను. ఇంక తెచ్చుకుంటే వాడైతే ఇంకా ఇంకా మేమేంటంటే మళ్ళా రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ గేట్ వేశారు. ఇంకా ఆ గేట్ వేసారు కదా, ఇంకా అక్కడే తినేసాం మేము. తర్వాత మళ్ళీ పిల్లలకి ఇంకా స్నాక్స్ ఏం లేవు కదండి, ఇంకా ఆకలేస్తుంది అని చెప్పంటే ఇలా బూస్ట్ అయితే వేసేసి వీళ్ళకైతే బూస్ట్ పాలు అయితే ఇస్తున్నాను. పాలేమో ఒక దాంట్లో తీసి అవి కొంచెం త్వరగా కాగిపోతాయి కదా, ఇంకా పెద్ద దాంట్లో అంటే పాలు అంతగా కాగవు కదండి, అందువల్ల ఏంటంటే వాళ్ళకి అలాగే వేసేసి ఇచ్చానమాట. ఇదిగో పాలైతే వీళ్ళకి కలిపేసి ఇస్తున్నాను బూస్ట్ పాలు. వీటిల్లో మా చిన్నాడికైతే ఇంకా రాలేదు, వాడు చూడలేదు. వాడు కానీ చూస్తుంటే నాకు హెడేక్ వచ్చి ఉండేది. వాడు ఎలాగో ఇంక ఈ పాల దగ్గరికి రాలేదనమాట. అందువల్ల నేను ఏంటంటే సేఫ్ అండి. అది కాకుండా పాలు కూడా వేడివేడిగా ఉంటాయి కదండి, వాటిని చల్లగా చేయమని కూడా అడగడు, ఇంకా అడుగుతూనే ఉంటాడు వాడు. కొంచెం వేడి పాలు కూడా తాగుతున్నాడు ఈ మధ్య అయితే. ఇంకా తర్వాత వాటిని అలా చల్లార్చేసి వాడికైతే ఇచ్చాను. నేను కూడా కొంచెం కాఫీ కలుపుకొని తాగాను. ఇదో చూసాడు, అస్సలు నిలవడండి వీడైతే.
అమ్మ పోసేదా పోసేదని సరేలే ఇంకా వాడు సరదా నేను ఎందుకు కాదనాలని చెప్పని ఇంకా ఇలాగైతే వాటర్ అయితే సారీ అండి, ఇలా అయితే కూరగాయలన్నీ ఇలా వేసేసి నేనైతే సర్దుతున్నాను. ఇంకా మన చిన్నోడైతే రాలేదనమాట, పెద్దోడు వస్తాడు వాడు కూడా కొద్ది క్షణాల్లో వచ్చేసి ఇంక వీటన్నిటిని కలిపెడతాడు. అలా చేస్తుంటారు అనమాట ఈ పిల్లలైతే. ఇది చూసారా, అరే పచ్చిమిర్చి కారం ఉంటారా తాగాకరా అని చెప్తే అబ్బే తాగుతాడు. ఈ టమాటాలు చూసారా, మనోడు వేసే దెబ్బకి అన్నీ అటు ఇటు వెళ్ళిపోయి తీసుకురారా అని చెప్తున్నాను. అదో అటు సైడ్ వెళ్ళేసి ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఉర్లగడ్డలు తెచ్చాను. ఉర్లగడ్డలు అయిపోయాయి. ఉర్లగడ్డలు ఉంటే మనకు కొంచెం పని అయిపోతుందిలే ఇంట్లో అని చెప్పాను. ఇంకా ఉర్లగడ్డలు అవన్నీ తెచ్చి పెట్టేశాను. ఇంకా అవి ఏంటంటే చిలగడ దుంపలు, మా ఊర్లో గన్సుగడ్డలు కూడా అంటాం మేమైతే. అవి చాలా తీయగా బాగుంటాయి. పిల్ల మా వాడైతే ఏంది మావి అని అడుగుతున్నాడు. పెద్దోడు చెప్తున్నాను నువ్వు ఇవన్నీ తినాలిరా నువ్వు అంత చెప్పా కదా వచ్చేసాడు మా వాడైతే. మా వాడికి బోర్ కొడుతుంది అనమాట పాపం మాటలకి వెళ్ళి. నేనేమంటే పిల్లల్ని పంపిస్తానండి, ఆటలు పంపించకుండా ఏమీ ఉండను. ఇంకా వీడేంటంటే కొంచెం స్పీడ్గా, అసలు పిల్లకాయలు కదండి, అటు ఇటు ఏం చూసుకోకుండా అట్ట ఆడతాడనమాట వీడు ఆటలు. నాకైతే టెన్షన్ ఏమన్నా దెబ్బలు తగులుతాయేమో అని భయం అనమాట. చూసారా వీడు మా చిన్నోడు. నేను అటు చూసి ఇటు వచ్చేటప్పటికి వీళ్ళన్నీ ఇది చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల మళ్ళీ తీసి మళ్ళీ వేసాను. ఇవన్నీ సర్దేశాను. ఇక సర్దేసిన తర్వాత మా పెద్దోడు మా నేను పెట్టేదా పెట్టేదా అంటూ ఉన్నాడు మా చిన్నాడు. సరే రారా తీసుకెళ్దు అని చెప్పనేసి ఇంకా ఇవన్నీ ఇచ్చేసారనమాట. ఇంకా అలాగా ఈ టమాటాలు ఎన్ని అండి, 4 టమాటాలు అంటే కూరగాయలు కొన్నే కదా వచ్చినాయి. ఈ టోటల్గా కలిపి 150 రూపీస్ అయిపోయినాయి అనమాట. అది కూడా కొంచెం కొంచెం తెచ్చుకుంటే నేను అంత కాస్ట్ ఉన్నాయి. ఇంకా ఒక 10 మంది ఫ్యామిలీకి తెచ్చుకో, అదే మొత్తం టోటల్ 10 మంది, ఒక నలుగురు ఇద్దరు పిల్లలు, ఇంకా ఇంట్లో ఒక ఇద్దరు, ఒక 6 మెంబర్స్కి అలా తెచ్చుకోవాలన్నా కానీ కూరగాయలకి ఒక 300 అలా లేనిది అవేటట్లేదు అనమాట. నాకే చూసారా 250 130 అయిపోయింది. అలా ఉంటాయి అన్నమాట రేట్లు. ఇటు చూసారా, ఇవి కూడా పెడతాను అంటే వద్దురా నువ్వు బయట. నాకేంటంటే టమాటాలు ఇవన్నీ నేను లోపల పెట్టిన బయట పెడతాను. ఇద్దో మాకేంటంటే మోటార్ రిపేర్ వచ్చిందండి. ఈవినింగ్ నుంచి వాటర్ లేవు. నాకు తెలిసింది ఏంటంటే 7, నేను పాలకి వెళ్ళాను కదా, 7:30 నుంచి తెలిసింది వాటర్ లేవని. అప్పటికి అస్సలు లేవు అనమాట, ఇంకొక చుక్క కూడా లేవు. దీనికి ముందు మా బిల్డింగ్లో వాళ్ళందరూ ప్రయోగాలు చేశారు అట్లా, అంటే వాటర్ పోస్తారు కదా, వాటర్ పోసి పాపం క్యాన్లు, అదో క్యాన్ కూడా ఆడ పెట్టేశారు చూసారు, వాళ్ళకి ఇసుకొచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత పాపము వీళ్ళు రిపేర్ చేసే వాళ్ళు పిలిపించారంటే బిల్డింగ్లో మొత్తం 5 ఫ్యామిలీస్ ఉంటాయండి. ఇంకా అది ఏమన్నా సమ్మర్ కదా, ఇంకా వాళ్ళు ఇళ్ళకి చుట్టాలని అలా వచ్చి ఉంటారు కదా, ఇంకా వాటర్ లేకపోతే ప్రాబ్లం కదా అలా అనమాట. ఇంకా బాగా చేపించేస్తారులేండి. అయితే ఇదేంటంటే నేను నానబెట్టాను అనమాట. ఎలాగో నేను దోసపిండి కొరకు నానబెడదా, నానబెట్టుంటే అంతే సంగతులు. ఇంకా నానబెట్టలేదు. ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక మార్నింగ్ చేయాలి. ఇంకా పాలు అయితే కాగుతూ ఉన్నాయి. నేను ఏంటంటే ఇక దోసపిండికి వాటికి చేసినా కానీ ఇప్పటికే ఎంత అవుతుంది టైము, 10గా వస్తుంది టైము.
ఈ పాలు అయితే ఇలా పెట్టేశారనమాట. ఇంక చేసేది ఏం లేక పిల్లలకైతే రైసే వండుదాంలే, రైస్ వండడానికి కూడా వాటర్ లేవు, మనం అవన్నీ కలపడానికి కూడా మా వాడు పైకి వెయ్యాలంట ఆయన ఆటలో. తర్వాత వాళ్ళ అన్న వాడు వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వంట రూమ్లో వచ్చేసి ఇంకా ఆడుతూ ఉన్నారనమాట. మా వాడిద్దు ఇద్దరు ఏంటంటే ఇదిగో దాంకునే ఆటలంట, ఆ ఆటలు ఆడుతూ ఉన్నారు ఇద్దరు. చిన్నాడైతే ఇంకా నవ్వుకుంటూ ఉన్నాడు వాళ్ళ అన్నతోటి. మా రామా రామా వాడు చూడు మా ఎక్కడ దాక్కున్నాడు అని నాకు చెప్పేసి నా చేయి పట్టుకొని వెళ్తున్నాడు. ఉండు నాన్న అని చెప్పని ఇంక నేను పాలైతే సిమ్లో పెట్టేసే వాళ్ళ హైలో పెడితే పొంగిపోతాయి కదా అని చెప్పని ఇలా పట్టుకొని నన్ను తీసుకెళ్తున్నాడండి. ఇద్దో వాళ్ళన్న ఇలా దాక్కుని చెప్పబాకమా అంటున్నాడు. ఆ బాల్ కోసం అయితే ఇద్దరు ఇలా ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్నాడు నవ్వు అయితే సూపర్గా ఉంది అనమాట. నాకు అది పెడతామనుకున్నా కానీ ఇంకా వీళ్ళు టీవీ ఆన్ చేశారు కదా, అందువల్ల నేను ఇంకా మీట్లో పెట్టాను. ఇట్లాగ ఇద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారండి సరదాగా. వాళ్ళు నవ్వుతూ ఉంటే నాకు కూడా ఎంత హ్యాపీగా ఉంటుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట వాళ్ళ నవ్వులు చూస్తుంటే నాకైతే. ఇక వాళ్ళ ఆటలు అవన్నీ చూస్తుంటే మనసు బాగలేకపోయినా కానీ ఇంకా వాళ్ళ ఆటలు చూసేసి ఇంకా ఇలా ఉంటుంది అన్నట్టు. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, మా ఫ్రెండ్ స్టోరీ చెప్తారని చెప్పలేకపోయానండి. రేపు చెప్తానులేండి నెక్స్ట్ ఏం జరిగింది అనేది. ఇంకా ఈరోజు అంతా పిల్లలు చూసారా, అద్దమ్మా అక్కడ ఉన్నాడు మా వాడు అంటూ చెప్తూ ఉన్నాడు అనమాట. వాడు లక్కీ అంటాడండి వీడు. అయితే పాలైతే పొంగు వచ్చేసి నేను సిమ్లోనే పెడతాను కాబట్టి ఇంకా పాలు నిదానంగా కాగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా పొంగు అయితే వచ్చేసాయి. వీటిని ఏంటంటే నేను నైట్ టైంగా తెచ్చుకున్నాను. అసలే సమ్మర్ కదండి, పాలు త్వరగా చల్లారు అనమాట. అందువల్ల నేను ఏంటంటే కొన్ని గిన్నెలు తీసుకొని దాంట్లో పాలు ఇలా పోసుకుంటాను అనమాట. ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క గిన్నెలో ఇలా, కానీ అంట్లు అయితే పడతాయి. కానీ మనకేంటంటే పాలు అంత వేడిగా ఫ్రిడ్జ్లో పెట్టలేము కదా, అందువల్ల నేను ఏంటంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నా కానీ పెట్టేయచ్చు అనమాట. ఇంకా నేను ఒకేసారి పిల్లలకి కూడా ఫుడ్ అవన్నీ వండుతున్నాను కదా, ఇవన్నీ వండేలోపు ఇవి కూడా చల్లగా అయిపోతాయిలే అని చెప్పని ఇంకా వీటిని అయితే ఇలాగా గిన్నెల్లో అయితే వేశారనమాట. ఇదేంటంటే పాలు కాగ పెట్టే కదా ఆ గిన్నె, కొంచెం లైట్గా పాలు కింద పోయాయండి. ఇలాగా ఇలా నాలుగిట్లో ఇలా స్ప్రెడ్ చేసేసి పాలన్నింటిని ఇలా పెట్టి ఆరబెట్టుకుందాంలే అని చెప్పని ఇలా పెట్టేశారనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇద్దో ఇలాగంతా పాలైతే మొత్తం ఇలా ఉన్నాయి. ఇలా పెట్టేసుకుని నేను ఏంటంటే కొన్ని అంట్లు ఉన్నాయండి, ఇంకా అంట్లు సర్దేస్తాంలే అని చెప్పనేసి ఇంకా అంట్లు అయితే ఇలా సర్దుతున్నాను నేను. ఇద్దో చూసారా గ్లాసులు, ఈ గ్లాసులు అడుగునున్నాయి కాబట్టి మా వాళ్ళైతే ఈ గ్లాసులు తీసి పెట్టలేదు. ఇంకా చూడాలి రేపైతే ఈ గ్లాసులు అయితే హాల్లోనే ఖచ్చితంగా ఉంటాయి. అలా చేస్తారు మా పిల్లలు. నేను చూసారా రైస్ అయితే ఇంకా చేసేది ఏం లేక యాక్చువల్గా దోశలు పోసుకుందాం అనుకున్నాను. రైస్ చేసేది ఏం లేక ఇలా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇంట్లో ఉన్న మినరల్ వాటర్ తోటే కడిగి ఇంకా ఇలా కుక్కర్లో పెట్టేశాను. తర్వాత అంట్లు కూడా సర్దేశాను అనమాట. ఇంకా ఇదేనండి నా లాగ్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఆల్రెడీ చూసేవాళ్ళు ఏంటంటే నాకు లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. వీడియోస్ కొంచెం చూడండి, పిల్లల కోసం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. కాకపోతే వీడియోస్ కొంచెం అంటే కొంచెం పూర్తిగా చూడండి. నాకు అంటే మీకు ఇప్పుడు నేను చెప్పేది బోర్ కొట్టచ్చు, మీరు కొన్ని సలహాలు చేయండి ఎలా చేయాలో, ఇంకా వీడియోస్ ఎలా చేస్తున్నాను. Thank you so much అండి.